క్వశ్చన్స్ మొదలు పెడదామా?
ఓకే, అడగండి.
నాన్నగారు ఎలా ఉన్నారు?
బాగున్నారు.
బాబాయ్?
బాగున్నారు.
Girl friends? ఇప్పుడు మీరు లేచారా?
లేదే.
ఏదో చెయ్యెత్తినట్టుంటేను.
అదేంటో సార్, నేను కూడా ఇలా లేచి మిమ్మల్ని కొట్టినట్టు ఇమాజిన్ చేసుకున్నాను.
ఇమాజిన్ చేసుకున్నారా?
Yeah.
No, that's not imagination, it's true.
Oh
Shruti గురించి మాట్లాడుకుందాం.
ఓకే.
ఇండస్ట్రీలో నువ్వు కాకుండా శృతికి ఫ్రెండ్స్ ఎవరన్నా ఉన్నారా?
ప్రభాస్, బన్నీ, తారక్, తాప్సీ, తమన్నా, బోల్డ్ మంది ఫ్రెండ్స్ అండి శృతికి.
వీళ్లలో నీకు ఎవరి మీద డౌట్ ఉందా?
రై, నువ్వు ఇప్పుడు వాళ్ళ దగ్గర కూడా నా గురించి ఇలా అడుగుతావా?
100%. హీరో, హీరోయిన్, విలన్ ఎవరైనా సరే, మహేష్ బాబు నుంచి సంపూర్ణేష్ బాబు వరకు ఎవరిని వదలను. Brahmi, man on fire.
Ray
Don't touch.
అబ్బు. రే, మేం బతకడానికి మిమ్మల్ని ఎంటైన్ చేస్తుంటే మీరేంట్రా మా బతుకులతో ఎంటైన్ అవుదాం అనుకుంటున్నారు? తప్పు కదా. బ్రహ్మి అంట Brahmi.
What are you talking?
రా, మా ప్రైవసీని పైరసీ చేద్దాం అనుకున్నాం అనుకో, ప్లేయర్ పగిలిపోద్ది.
ప్లేయర్
పగిలిపోద్ది.
ప్లేయర్లు పగల కొట్టుకోవడం ఎందుకులేండి. Hi Rana, bye sweet boy Rana.
Interval 4 peg కూడా ఎక్కట్లేదు.
అవునరా, మందేమైనా కల్తీ అంటావా?
ఏంద్రా రోజు తాగుతారా?
అబ్బే లేదండి, వారానికి 7 రోజులు అంతే కదరా.
యా
ఛీ, అసలు ఏముందిరా దానిలో?
తాగితే కదండి తెలిసేది,
అన్నా చాలనా?
తెలిసిందా?
తాగిన తర్వాత ఏమీ తెలియదుగా.
ఛీ, అసలు క్వార్టర్ లో వాటర్ మిక్స్ చేసి దాన్ని పల్యూట్ చేసేస్తున్నారు కదరా.
కరెక్టేరు. బయట తాగడానికి వాటర్ లేక ఏడుస్తుంటే మనం ఇలా తాగడానికి వాడేస్తున్నాం. తప్పురా. ఇకనైనా మారదాం. ఇప్పటి నుంచి రా తాగుదాం.
అది లెక్క.
నన్ను పోయి.
ఏ చస్తావు, నేను చెప్పేది అది కాదు. అసలు మందు పూర్తిగా మానేయచ్చు కదా.
ఓహో, తాగముందు ఎన్నైనా చెప్తారండి, ఓసారి మందేసి మానేస్తే అప్పుడు వింటాం. ఎరా
అవునరా.
ఓహో, మందు మానేయమని మందేసి చెప్పాలన్నమాట.
శృతి, అది రా శృతి. ఇదిగో పచ్చండి, నాకు బాగుంటది, రాసుకో.
అదెందుకు ఇస్తున్నావురా? ఓకే.
చెప్తున్నాను, మందు మానేయనురా. నువ్వు ఇంకోటి వేసుకో. పోయి.
వస్తా.
అరే
వాటర్ వాటర్ వాటర్. తాతమన్నా అసలు శృతి మందే తాగదని ఇంటర్వ్యూలో చూశానన్నావు.
పాపా
ఏమైందిరా?
లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం.
టైం ఎంత అయిందిరా బామ్మర్ది?
11:30.
నేను చెప్తున్నా ఈ సినిమా హిట్టే.
ఈ టైం దాకా ఆడాలి దాబాలు చుట్టూ తిరిగితే దేశం ఏం బాగుపడతారా బామ్మర్ది?
Good morning madam.
Good morning
madam. మా బ్రహ్మిగడ మీకు ఫోన్ చేశాడేంటి?
ఆ పొట్టోడేంటండి పొద్దున్నే 4 గంటలకు ఫోన్ చేసి హ్యాపీగా పడుకోండి నీకు నేనున్నానంటాడు.
అప్పుడు దాకా తాగి తాగి అప్పుడే పడుకుని ఉంటాడు. ఇక వాడేం పని చేస్తాడు మీకు? అదే నన్ను చూడండి, full energy, 24 hours on duty, పనే పని.
ఇత్తనాలు లేని మొగుడంట, 24 గంటలు ఇంట్లోనే ఉంటాడంట
కదా.
మా ఆయన అన్నానండి.
పక్కింటి ఆయన అనుకున్నానులే. ఎలా అన్నిట్లో ఇన్వాల్వ్ అయిపోతాం. మేడం, నిన్న రాత్రి 12:30కి మీ అమ్మాయి ఒక దాబా దగ్గర కనపడిందంట. ఈ ఇన్ఫర్మేషన్ వాడిది కాదు, నాకు వచ్చింది. తనతో పాటు మరో ముగ్గురు కూడా ఉన్నారంట. ఆల్రెడీ ఆ ఏరియాలో సెర్చ్ ఆపరేషన్ జరుగుతుంది. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కనుక కరెక్ట్ అయితే ఇంకో గంటలో వాళ్ళని పట్టుకుంటాం. నన్ను నమ్మండి, మై హూనా. మీ పని మనిషిని కొంచెం కంట్రోల్ చేయండి, లేకపోతే బఠానీలు లేని మొగుడు బాంబేలో ఉన్నాడంట. వస్తాను మేడం.
ఏంటి పోలీసులు వచ్చారు? పోలీసులకి ఇటు వేలు చూపిస్తున్నాడేంటి వాడు? ఏంట్రా? అమ్మో లోపలికి వచ్చేస్తున్నారు. అంటే శృతి ఇక్కడ ఉన్నాడు తెలిసిపోయిందా?
స్మెల్ వచ్చాండదిరా, పిల్ల ఈడనే ఉండాలి.
పోలీసులు వచ్చారన్నా. లేవురా బా, గుండు లేవు గుండు.
ఏంట్రా
పోలీసులు వచ్చారు బా. పోలీసు బా. సార్ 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 అమ్మాయి ఇక్కడ ఉన్నాడు తెలిసిపోయింది సార్, పోలీసులు వస్తున్నారు.
పోలీసులు? అవును సార్.
సార్
అవును సార్.
వీడెవడ్రా యానిమేషన్ ఏనుగులా ఉన్నాడు?
CI Pulraju, encounter specialist.
చెప్పండి.
ఈ పిల్లని ఎక్కడైనా చూసారా?
లేదండి, చూడలేదు.
సరిగ్గా చూడండి.
సరిగ్గా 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 చూడమ్మా.
ఒకసారి కింద చూసినట్టు గుర్తు.
అమ్మ చూశాడు రోయ్, వచ్చేస్తున్నాడు రా. పదండి పదండి.
Okay sir.
సార్.
వస్తున్నాడు రా.
అమ్మో చూసాడంటే అనుమానం రాదా సార్?
అరే ఇప్పుడు ఏం చెప్పాలరా?
మనమేం చెప్పకర్లా, దొరికితే అదే చెప్పుద్ది.
యాదిరా?
ఏం లేదు సార్, ఏం లేదు సార్. అరే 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 నువ్వు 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 వెళ్ళి తలుపేసిరా, ఆ తలుపేసిరా పో.
ఏ తలుపు సార్?
అదేరా ఆ తలుపు.
యాది యాది యాది
యాదిరా అని అడుగుతున్నారు కదా, అదేరా ఆ తలుపు వేసిరా పో.
ఆ తలుపా సార్?
అదే.
Okay sir.
యాది లోపల పిల్ల ఉండాదే.
ఉండదు సార్.
పిల్లి ఉంది సార్, పిల్లి పిల్లే ఉంది కదా సార్.
పిల్లి పిల్లి
పిల్లికి తలుపులు ఎందుకేస్తారా?
అంటే కుక్కలు కుక్కలు వస్తాయి
ఈ పులిరాజుకే పుడుకులేచ్చనావా? పుచ్చకాయల నుంచి ముంజకాయల దాకా పిచ్చలు పిచ్చలు చేస్తా
అన్నారేంటి సార్?
ఆ పిల్ల ఖచ్చితంగా ఈ రూములోనే ఉండుంటాదిరా. కంపు కప్పుని కొట్టాని.
ఆగండి సార్, అసలు
సార్ పిల్ల దొరికింది సార్.
ఏడ దొరికిందిరా?
కింద సెల్లార్లో మన కారు మీద కాలెత్తి పిసుకొడుతుంది సార్.
కంపు పిల్ల.
ఆగు. పుచ్చు లింగరాజు అంటే పులిరాజు. కుక్కల్ని పట్టుకునేవాడికి ఇంత స్టైల్ ఎందుకురా? You know who am I? This is Brahmi, man on fire, private detective from US. Without knowing the knowledge of bloody things you enter into my house. If you enter one more time into my house.
కాల్తాది sir, నాకు తెలుసు. Sorry sir, sorry.
అమ్మో, ఆ బండోడు ఆల్మోస్ట్ పట్టేసుకుంటాడు అనుకోండి సార్.
ఏం దడదడలాడించారు సార్?
రేయ్ Brahmi, man on fire. వీణ్ణే కాదురా, ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసిన వాళ్ళని కూడా విత్ ఇన్ ఫ్యూ అవర్స్ దడదడదడలాడించేస్తాను రా. యా. ఓ జ్యోతి,
ఎంతసేపు అయింది వచ్చి?
తెలీదు.
అదేంటి?
చెప్పటానికి కుదరదు, చెప్పినా నీకు అర్థం కాదు. బట్ వన్ థింగ్, ఈ పాటికి నీకు అర్థమయ్యే ఉంటుంది. మీ లేడీస్ ఉన్నారే, ఎప్పుడు బయటపడరు, అన్నీ లోపలే ఉంచుకుంటారు. Am I right?
నిజంగా నాకు అర్థం కాల.
ఈ మధ్య నాకు నిద్ర రావటం లేదు, ఆకలి వేయటం లేదు. కొంచెం ఆలోచిస్తే నీకే తెలుస్తుంది.
ఏజ్ ప్రాబ్లం అయి ఉంటుంది.
బీపీ గానీ షుగర్ గానీ ఉన్నాయా?
ఏమండి, ఎందుకలా అడిగారు?
అంటే అలాంటివి ఉంటేనే ఇలాంటివి వస్తాయి.
అలాంటివి ఉంటే ఇలాంటివి వస్తాయని నాకు చెప్తున్నారన్నమాట. చాలా సంతోషం అండి, ఎంత క్లియర్ గా అర్థం చేసుకున్నారు. ఈ రోగాలు రెస్టులు మనకెందుకులేండి, విషయానికి వద్దాం. వాళ్ళు ఫోన్ చేశారా?
చేయలేదు.
వాళ్ళు ఫోన్ చేస్తే నేను చెప్పినట్టు చేయండి.
ఏం చేయాలి?
నేనేం చెప్పానో అదే మాట్లాడు.
Madam phone.
Just wait. ఏంటి లైన్ కలుపుతున్నావు? నువ్వు ఏసీపీవా టెలిఫోన్ ఆపరేటర్వా? ఏ వెయిట్, మాట్లాడు. This is too much you know.
Sandwich అనుకున్నానులే.
Oh
hello,
Jyothilakshmi, amount ready అయిందా?
ముందు నా కూతురు నేను చూడాలి.
చూడాలంటే 10 కోట్లు ఇచ్చి నీ కూతుర్ని నువ్వు కొనుక్కోవాలి.
రేయ్, నా కూతురు సేఫ్ గా ఉందని ఏంట్రా గ్యారంటీ?
ఓ, ఇదా బ్రహ్మి గడిచిన ఐడియానా? సరే, గంటలో నీ కూతురు నీతో మాట్లాడుతుంది, ఆడికి కూడా చెప్పు.
గంటలో నా కూతురుతోనే మాట్లాడొచ్చంట. Thanks. You guys carry on.
yeah. ఏంటి నువ్వు ఇక్కడే ఉంటావా?
ఇంకెక్కడికి వెళ్తాను? నువ్వు సింగిల్ వేసుకుంటాను. Tea, single tea.
I'll be back.
అర్థమైంది.